ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి, రైతులకు నా విజ్ఞప్తి. ఈరోజు మనకు కరువు మండలాలుగా రైతులకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ద్రోహమేమో నేను రైతాంగానికి, రాష్ట్ర రైతాంగానికి తెలియపరచాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనకి కరువు మండలాలుగా దాదాపు అక్టోబర్, నవంబర్లో మన కరువు మండలాలుగా డిక్లేర్ చేశారు. ఆ కరువు మండలాలకు సంబంధించి మార్చి నెల 6వ తారీఖు పత్తికొండకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇన్పుట్ సబ్సిడీని అంటే బటన్ ద్వారా ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆ రోజు బటన్ ఒత్తాడు. మామూలుగా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫరు. ఆ డబ్బు ఆ రోజు 6వ తారీఖు వేస్తే అప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో లేదు. మనకి ఎలక్షన్ కోడ్ ఆ 6వ తారీఖు తర్వాత దాదాపు 10-15 రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. అంటే ఆ డీబీటీ అంటే బటన్ ఒత్తితే డబ్బులు రావాలా. ఇప్పుడు మనం అందరికీ ఫోన్పేలు అవి ఉన్నాయి. ఫోన్పే ద్వారా మనం అలా పంపిస్తే 1 సెకండ్లోనో 5 సెకండ్లో 10 సెకండ్లో అమౌంట్ వెళ్ళిపోతుంది. మరి 6వ తారీఖు రైతులకు నష్టపరిహారం వేసిన డబ్బులు దాదాపు 4, 6, మార్చి అంటే ఏప్రిల్, మే నెల, ఇది దాదాపు 2 నెలలు అయిపోయింది. ఈ రోజు వచ్చి ఈ సాక్షి పత్రిక అవినీతి డబ్బుతో పెట్టిన ఈ సాక్షి పత్రిక రాసింది ఈరోజు, పేదల నోటికాడ ముద్ద లాగేసిన కూటమి అని. అంటే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డికి సాక్షి పత్రిక అవినీతి పెట్టి ఇది ఎవరు ఈ ఇన్ని రోజులు నువ్వు ఆ రోజు 6వ తారీఖు వచ్చిన డబ్బులు ఈ రోజు వరకు ఎందుకు ఆపినావు నువ్వు? ఎందుకు ఆపినావు? నువ్వు సమాధానం చెప్పాలా? నువ్వు రైతుల పక్షపాతి అయితే నువ్వు మీ నాయనని మోసం చేశావు. నువ్వు మీ నాయన పేరు చెప్పి అధికారంలోకి వచ్చి అంటే మీ నాయన జన్మదినాన్ని రైతు దినోత్సవంగా ప్రకటించుకున్నావు. మరి రైతులకి చేసిన మోసం అంటే మీ నాయనకి మోసం చేసినట్టు, నీ తండ్రికి మోసం చేసినట్టు. కాబట్టి రాష్ట్ర రైతాంగము అందరూ <clears throat> ఆయనకి రైతుల మీద ప్రేమ లేదు, ఎవరి మీద ప్రేమ లేదు. ఈ రోజు డబ్బులు వేస్తే డబ్బుల ద్వారా ఓట్లు దండుకోవాలని ఈ రోజు వరకు ఆపిన దుర్మార్గుడు నువ్వు. కాబట్టి నీ నయవంచక మాటలు <clears throat> నమ్మరు ప్రజలు. దయచేసి రాష్ట్ర రైతులు కూడా ఆలోచన చేయాలా. ఈయన మోసకారి, మాట ఇస్తే మాట తప్పనన్నాడు. ఆయన అడుగడుగున మాట తప్పుతూ 5 సంవత్సరాలు మాట తప్పి పరిపాలన చేసినాడు, మడమ తిప్పి పరిపాలన చేసినాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో మనకి ఈరోజు 11, రేపులా ఎల్లుండి ఎన్నికలు ఉన్నాయి. అందరు రాష్ట్ర రైతులకి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, మనకి ఎన్డీఏ కూటమిని, <coughs> తెలుగుదేశం ప్రభుత్వాన్ని, బీజేపీ, జనసేనని <coughs> మీరు ఆదరించి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ కూటమికి ఓట్లేసి ఈ కూటమి అధికారంలోకి రావడానికి సహకరించవలసినదిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు singam.somashekar reddy, National Horticulture Board Director, వ్యవసాయ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.